నమస్కారం, SR7TV news channel కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆలమూరు మండలంలో పెన్షన్లు, కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి. ఆలమూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు వైఎస్ఆర్ పెన్షన్ కానుక నూతన లబ్ధిదారులు 167 మందికి మరియు 3000 రూపాయలకు పెరిగిన పెన్షన్లను అవ్వాతాతలకు అందించారు. ఆలమూరు మండలంలో 11321 మంది పెన్షన్లు అందుకుంటున్నారని ఎమ్మెల్యే జగ్గిరెడ్డి తెలియజేశారు.
అనంతరం నూతన ఆరోగ్యశ్రీ కార్డులు అందజేసి 25 లక్షల లోపు ప్రభుత్వం ఉచితంగా వైద్యం అందించనున్నది అని, అలానే అనారోగ్యంతో ఉన్న వారికి రోజుకి 225 చొప్పున నెలకు 5000 రూపాయలు అందిస్తున్నామని తెలియజేశారు. జగనన్న ప్రభుత్వంలో పేదవారికి అందని సంక్షేమం పథకం లేదు అని, పేదల పురోగతి కోసమే మన జగనన్న ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు. Reporter Sairamaprasad, Kothapeta revenue incharge.
Chandrababu గారు ఏం చెప్తున్నాడు? ఈ వాలంటీర్లు అందరూ దొంగలు, లేదా వాలంటీర్లు అందరూ, లేకపోతే నాయకులు అంతకంటే దొంగలు, లేదా వాలంటీర్లు అందరూ తప్పు చేసేస్తున్నారు, ఈ వాలంటీర్లు ఇంకా అమ్మాయిలు ఎక్కడి నుంచి అక్కడ ఇతర దేశాలకు అమ్మేస్తున్నారు, ఇదే వాళ్ళు చేసే పని అని చెప్తారు. ఆయన తోక ఎవరు మళ్ళీని? పవన్ కళ్యాణ్ గారు. ఈయన తెలిసి తెలియక ఈయన కూడా అదే మాటలు చంద్రబాబు నాయుడు గారిని పట్టుకుని. రేపొద్దున మీకు మాట చెప్తా ఉన్నాను, రేపు ఏమైపోదు అని ఏదన్నా ఉండదు. ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా ఒకవేళ ఇన్ కేస్ జగన్మోహన్ గారు ఒకవేళ ఎన్నిక కాకుండా ఒకవేళ చంద్రబాబు గారు ప్రభుత్వం వస్తే మొట్టమొదటి జరిగే పని ఏంటో తెలుసా మీకు? మీ ఇంటి తెల్లవారుజామున వచ్చి ఇచ్చేటువంటి వాలంటీరు ఉద్యోగాన్ని తీసేస్తారు. ముందు మీకు ఆ పెన్షన్ దగ్గర అయిపోతుంది. మళ్ళీ మనం వెళ్ళి పంచాయతీ పడిగాపులు పడి మళ్ళీ తెలుగుదేశం పార్టీ వల్ల లేకపోతే జన్మభూమి మెంబర్లో కాళ్ళు ఎక్కుతారో లేదా పంచాయతీ పడిగాపులు పడితేనో వస్తే వస్తాయి, తీసేస్తాం డైరెక్ట్గానే చెప్తున్నారు వాళ్ళు. మరి అలాగా ఈ రకమైనటువంటి పరిపాలన మరి అది మనకి కావాలా లేదా ఇది మనకి కావాలనేటువంటిది మీరు ఆలోచన చేయాలి. మరి అలాగే మరి మీ అందరికీ తెలుసు, మొన్న ఒక ఐఏఎస్ అధికారి మాట చెప్పాడు. అదేంటంటే ఆయన చాలా ఒకసారి ఆలోచన చేస్తే యావత్ ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా కలిపి మరి తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చేటువంటి పెన్షన్లు 1000 రూపాయలు చొప్పున ఇస్తూ కేవలం 36 లక్షల మందికి ఇచ్చేవారు. 36 లక్షలు 1000 రూపాయలు చొప్పున ఇచ్చేవారు. దానికి రాష్ట్ర వ్యాప్తంగా 450 కోట్లు ఖర్చు అయ్యేది. అలాగే వాళ్ళ టైంలో చేసుకుంటూ వెళ్తారు. కానీ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత మరి 36 లక్షలు కాదు, మరి దీన్ని ఈ రోజున 66 లక్షల మందికి పెన్షన్ ఇస్తూ అది 3000 చొప్పున సంవత్సరం 3000 చొప్పున ప్రతి నెలకి 1950 కోట్లు మీ మీద ఖర్చు పెడుతున్నాడని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మరి మీ అందరూ అనుకోవచ్చు ఇదేంటి అడు ఆయన 9 30 లక్షలు ఏంటి, 7 సుమారు దానికి అంటే 100% పెంచేసినట్టే కదా. 35 అంటే 70, దగ్గర దగ్గర 70,000కు వచ్చేది కదా పెన్షన్లు. అంటే అంతకన్నా ఇచ్చేసారని మీరు అనుకోవచ్చు. అవును, వాస్తవంగా ఇచ్చాం. ఎందుకు ఇచ్చామంటే ఆ రోజులో అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇచ్చేవారు కాదు. నేనే ఉదాహరణ, చాలాసార్లు మీటింగ్లో మీకు చెప్పాను. మా ఇంట్లో మరి మేసాల నరసింహమూర్తి గారు అని చెప్పి గోపాలపురం మా ఇంటికి వచ్చి కూర్చుంటాడు, డైలీ కూర్చుంటాడు పాపం అక్కడ. ఎప్పుడు నుంచో మా తాతల దగ్గర నుంచి రాజకీయాల్లో ఉన్నాం, ఏదో నాలుగు విషయాలు వస్తే విందామని చెప్పి సాయంత్రం కాకుండా సాయంత్రం టైం పాస్ అవుతున్న వచ్చి కూర్చున్నాడు. ఆయన ఏమో అందుకు వచ్చి కూర్చుంటే ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి కూర్చున్నాడు అని చెప్పి పెన్షన్ ఇచ్చేవారు కాదు. 5 సంవత్సరాలు ఇవ్వలేదు పెన్షన్. ఎందుకు ఇవ్వలేదంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎమ్మెల్యేగా నేను ఫోన్ చేసి నా మీద కోపం ఉంటే నన్ను ఏదో చేయాలి కానీ నా దగ్గరికి వచ్చే వాళ్ళకి ఎలా పెన్షన్ ఇవ్వకుండా చేస్తే ఎలాగైనా అడిగినా కూడా మరి ఇంకా కూర్చుని ఎండిఓ గారు, ఇలాంటి ఎండిఓ గారిని అడిగితే ఆయన ఏం చెప్పాడో తెలుసు నాకు. ఏమంటే ప్రభుత్వం జన్మం కమిటీ మెంబర్లు పెట్టారు, మీరు ఎమ్మెల్యే అయ్యి ఉండొచ్చు, నేను జన్మం కమిటీ మెంబర్లు ఏది చెప్తే అదేనండి, ఆ జన్మ కమిటీ మెంబర్లు సొంతం పెడితే ఇస్తాం, లేకపోతే.